నిన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శంకుస్థాపనకు వచ్చిన ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారు నర్సంపేట పట్టణంలో 9 సంవత్సరాలుగా డబుల్ బెడ్రూమ్ల కోసం స్థలం లేదని కాల వ్యాపారం చేస్తున్నారు. 5 సంవత్సరాల క్రితం 20 ఎకరాలు కేటాయించి పేదలకు డబుల్ బెడ్రూమ్ కట్టించమని చెప్పారు. కానీ కట్టించలేదు. పేదలకు కేటాయించిన స్థలంలో మెడికల్ కాలేజ్ శంకుస్థాపన చేశారు.
నర్సంపేట నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి అయిందని నిన్న మెడికల్ కాలేజ్ శంకుస్థాపనలో మాట్లాడిన హరీష్ రావు గారికి మేము నర్సంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఒకటి డిమాండ్ పెడతా ఉన్నాను. మరి 20 ఎకరాలు పండించుకున్న పద్ధతిలో వీళ్ళు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఇక్కడ అనేకమైన స్కీములు కూడా బూటకపు స్కీములు, అమలు కాని స్కీములు, ఒకవేళ పైసలు వృధానే తప్ప ప్రజలకు ఆ బెనిఫిట్ అందట్లేదు. ఇవాళ మిషన్ భగీరథలో 40,000 కోట్లు రాష్ట్ర ఖజానాకు అప్పులు పాలైంది తప్ప ఒక్కరు కూడా ఆ మిషన్ భగీరథ నీళ్లు తాగడం లేదు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను హరీష్ రావు గారు, ఒక్కసారి ఊళ్ళో వచ్చి అడగండి, మీ మీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర అడగండి, ఒక్కరైనా నీళ్ళు తాగుతున్నారా? ఇవాళ రోడ్లన్నీ అస్తవ్యస్తం చేసి దాన్ని తవ్వి పైపులు వేస్తున్నారే తప్ప ఆ నీళ్లు తాగలేని పరిస్థితి. ప్రతిదీ కూడా అంతే. మీరు మీ ప్రభుత్వంలో మీ అధికారులు, కేసీఆర్, మీరందరూ కూడా కనీసం గ్రూప్ 1 ఎగ్జామ్ను కరెక్ట్గా కండక్ట్ చేయలేని పరిస్థితి. ఒక్కసారేమో లీకేజ్ పేరు మీద, రెండోసారేమో మళ్ళీ అదే పద్ధతిలో బయోమెట్రిక్ లేక, తర్వాత ఆన్సర్ షీట్లు ఇంకో 270 ఎక్కువ అలా కలిపి కనబడతా ఉన్నాయి. ఇదంతా హైకోర్టులో ప్రూఫ్ అయింది. మరి విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుతున్న ఈ ప్రభుత్వానికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే హక్కు లేదని, మరి ఇవాళ జరిగిన అన్ని విషయాల మీద విచారణ జరిపి నిజానిజాలు నిగ్గు చేయాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పుడు ఆరోపణలతోని, తప్పుడు ప్రచారాలతోని స్కీములు ఇచ్చి మభ్యపెట్టి మరొకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలు మా దగ్గర చైతన్యవంతులు ఉన్నారు, చాలా రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్నవారు ఉంటారు, మా విద్యార్థులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎట్లా ఇంటికి పంపాలని ఇవాళ ప్రజలందరూ ఆలోచిస్తూ ఉన్నారు. Thank you.